ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేతత్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాయై నమో నమః. Dhanassu rashi వారికి SEPTEMBER నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క Dhanassu rashi వారికి SEPTEMBER నెలలో అదృష్టము మరింతగా ఉంటుంది. సహజంగానే చాలా కష్టాల నుంచి బయటపడిపోయాము అనేటువంటి ఒక భావనలో Dhanassu rashi వారు ఉన్నారు. ఇదంతా కూడా గోచారమురీత్యా కూడా మీకు సమయం బాగుంది. కొంతమందికి అనిపిస్తుంది Dhanassu rashi వారికి, ఏంటి మనకు ఉద్యోగం సరిగ్గా లేదు, ఈయన చూస్తేనేమో అన్నీ బాగున్నాయి అంటున్నారు, ఇక్కడ మన పరిస్థితి ఏం బాగాలేదు, అంతా అవకతవకలు ఉన్నాయి, ఉద్యోగం సరిగ్గా ఉంటుందో లేదో తెలియదు, అన్యోన్య దాంపత్యం మా ఇద్దరికీ లేదు, ఏదో మాకు ఆర్థికమైనటువంటి ఇబ్బంది, మానసికమైనటువంటి ఇబ్బంది. ఇది స్వయంగా మీ యొక్క జాతకములో ఉన్నటువంటి సమస్య తప్ప గోచారం నవాంశ జాతకమే అరవై శాతం, నవాంశ నలభై శాతం. కాబట్టి గోచారమురీత్యా ఉన్నటువంటి ఫలితము చాలా బాగుంది. జాతకములో ఉన్నటువంటి సమస్యలను డామినేట్ చేయలేకపోతుంది. కాబట్టి గోచార ఫలితాలను కొంతమంది పొందలేకపోతారు. ఎందుకంటే ఈ విషయాన్ని నేను ఎంత గట్టిగా చెప్తున్నా, గత కొంతకాలం బట్టి Dhanassu rashi వారు అనేక మంది నన్ను కలిసినప్పుడు అడుగుతున్నారు, మీరు చెప్పినవన్నీ కూడా కొన్ని జరుగుతున్నాయండి, కొన్ని అయితే మాకు అసలు జరగనే జరగట్లేదు అని. వాళ్ళ జాతకం చూసి వాళ్ళకి చెప్తే అవునండి అంటున్నారు. జాతకము వేరు, గోచార ఫలితం వేరు. గోచార ఫలితము ఇలా ఉండవచ్చును అనేటువంటి సూచనని మనకిస్తుంది, ఇలాగే ఉంటుంది అని జాతకం చెప్తుంది. ఇలా కూడా ఉండవచ్చు అని చెప్పేటువంటిది నవాంశ ప్రకారంగా చూసేటువంటి జాతకాలు. కాబట్టి వీటన్నిటికీ కూడా వ్యత్యాసము ఉంటుంది. మనం గమనించాలి, వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి సానుకూలమైనటువంటి విషయంగానే ఈ యొక్క మాసం ఉంటుంది. అదృష్టవంతులుగా చాలామంది ఉంటారు. అలా చెప్పినది జరిగినటువంటి వాళ్ళు చాలామంది మీరు చెప్పినట్టుగానే పోయిన జనవరిలో మీరు చెప్పారు, అదే అలాగే జరిగిందండి, ఇప్పుడు మిమ్మల్ని మేము కలిసాము, మాట్లాడుతున్నాము, ఇలా మళ్ళీ జరుగుతుందా అంటే అది అప్పటికప్పుడు మనం చెప్పలేం. ఇంకొక విషయం ఏమిట్రా అంటే, ఈ యొక్క ఫలితాలని చెప్పటంలో కూడా చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. మేము మా యొక్క ఉపాసనా శక్తి, మా యొక్క గురువుల యొక్క ఆశీర్వచనముతో మేము ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని కొంత వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. అది మీకు కనెక్ట్ అయ్యిందా, మీకు అది మీకు వర్తించిందా అనేటువంటిది మీరు అబ్జర్వేషన్ చేసుకుని తద్వారా మీరు నా దాకా వస్తారు. అటువంటి శక్తిని పరమాత్మ మనందరికీ కూడా ఇవ్వాలి. అటువంటి ఆధ్యాత్మికమైనటువంటి తత్వంలో మనమందరము కూడా ఉండాలి అంటే నిరంతరము కూడా దైవభక్తితో మనం ఉండాలి. ఇక్కడ మేము చెప్పే విషయాల్లో కూడా భయంకరమైనటువంటి విషయాలు చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే అలా చెప్పడానికే ప్రయత్నం చేయను. ఏదైనా ఉన్నా కూడా దానిని కొంచెం తగ్గించి చెప్పడానికే ప్రయత్నం చేస్తా. భయపెట్టాలి అనేటువంటి ఉద్దేశం మాకుండదు. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులకి ఈ యొక్క వృత్తి వ్యాపారాలలో రాణించగలుగుతారు. అదృష్టము బాగా గోచరిస్తుంది. ఇక్కడ విద్యార్థులకు కూడా యోగ్యమైనటువంటి సమయమే గోచరిస్తోంది. అలాగే కళాత్మకమైనటువంటి రంగాల యందు ధనుస్సు రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఆకర్షితులవుతారు. వాటిల్లో జాయిన్ అవటం కూడా జరుగుతుంది. యోగా కానీ, ప్రాణాయామం కానీ, ధ్యానము కానీ ఎక్కువగా చేయటములో వీరు ముందుంటారు. ఎందుకంటే ఇక్కడ కొంత ఆధ్యాత్మికమైనటువంటి తత్వం కలిగి ఉంటుంది. ఈ యొక్క పౌర్ణమి తరువాత విదేశాలలో ఉన్నటువంటి ధనుసు రాశి జాతకులకి కొంత ప్రభావితంగా ఉంటుంది. ధనము ఖర్చు అవటము, లేకపోతే ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకపోవటము, శాలరీ ఆగిపోవటము, అక్కడ ఉంటామా ఊడిపోతామా అనేటువంటి ఒక భయానికి మీరు లోనవుతారు. కంగారు పడక్కర్లేదు. తప్పనిసరిగా మనము మన సంకల్పము నిజాయితీదైతే, ధర్మందైతే, నీతిదైతే మనకి అంతే ప్రాప్తి తప్పనిసరిగా జరుగుతుంది. ఈ విషయంలో మీరు సందేహమే పడక్కర్లేదు. అలాగే ఇక్కడ గోచారమురీత్యా ఉన్నటువంటి ఫలితాల ద్వారా ధనుస్సు రాశిలో ఉన్నటువంటి విదేశీయస్తులకి కొంత ఇక్కట్లు ఉన్నప్పటికీ మానసికముగా ఎంతో ధైర్యంగా ఉంటారు. ఎవరైనా వచ్చి మిమ్మల్ని భయపెడితేనే భయపడటం తప్ప స్వతహాగా మీరు చాలా ధైర్యంగా ఉంటారు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ధనుస్సు రాశిలో ఉన్నటువంటి ఎవరైనా సరే ఊరికనే ఏదో నాటకంగా కాదండి, శ్రీ శుభంకరి సేవా సమితి వృద్ధ గోవులని పోషిస్తోంది. ఎంతోమందికి ఎన్నో పర్యాయాలు చెప్తున్నాం. అందరం మేము తిరుపతిలో ఇచ్చామండి, ఆ స్వామీజీకి ఇచ్చాం, ఈ స్వామీజీకి ఇచ్చాం, శ్రీశైలంలో చేశామంటున్నారు. కాదండి, మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి ఒక గోవుని మీరు దత్తత తీసుకుని పోషించండి. ఆ గోవు మీరు రోజు గనక రోజు విడిచి రోజు, వారానికి రెండు సార్లు మూడు సార్లు మీరు ఒక కాయగూర తీసుకువెళ్ళి దానికి పెడితే మూడో వారం నుంచి మిమ్మల్ని ఎంత దూరంలో చూసినా అరుస్తుంది అంబా అని.
అది ఏ జంతువు కూడా మీకు అటువంటి రిజల్ట్స్ ఇవ్వరు, మానవులు ముఖ్యంగా ఇవ్వరు. కాబట్టి ఒక గోవుని దత్తత తీసుకుని పోషించండి ధనుసు రాశి వారు. మీ కష్టాలే కాదు, గోచారము, జన్మజాతకము ఎటువంటి సమస్యలున్నా తొలగుతాయి. అలాగే నెలకి ఒక రోజున అన్నదానం చేయండి. అన్నదానం మీ నక్షత్రం రోజున అన్నదానం చేయండి. మా దగ్గర ఉండవు సార్ అని డబ్బులు, మేము సినిమాలకు వెళ్ళడానికి ఉంటాయి, లేకపోతే మా నాయకుడికి ఖర్చు పెట్టడానికి ఉంటాయి, మేము హోషులకు పోవటానికి ఉంటాయి అంటే అది దేనికి ఉపయోగపడవండి. మీరు చేసేటువంటి మంచే మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబాలని ఉద్ధరింపచేస్తుంది. పిల్లలకి కూడా మనం అటువంటివే నేర్పాలి. ఇవాళ రేపట్లో మాలాగా ధర్మంగా నడవాలి అనుకుంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరూ మాకు సహాయం చేయరు. గోవుని పెట్టుకుంటామంటే స్థలం ఇవ్వరు. అన్నదానము చేస్తున్నాము అంటే అంటే ఒక నెల కట్టి రెండు నెలలు మానేస్తారు. గోసేవ అంటే మేము అరటికాయలు తెచ్చిపెట్టచ్చా అండి అంటారు. నువ్వు ఇవాళ ఒక్కటే అరటికాయ పెడితే రేపు నువ్వు రావుగా. అందుకని దత్తత తీసుకుంటే ఒక బాధ్యత ఉంటుంది కదా. నీవు కూడా హిందువే కదా, నీవు కూడా మనతో పాటే జీవిస్తున్నావు కదా, నీవు కూడా భారతమాతలు బిడ్డవే కదా. మన బిడ్డ అయినటువంటి గోమాతని పోషించడానికి ఎందుకు ముందుకు రారో అర్థం కాదు. పెద్ద పెద్ద స్వామీజీలకి, పెద్ద పెద్ద క్షేత్రాలకి పేరు కోసం వెళ్ళిస్తూ ఉంటారు. ఇచ్చిన వాళ్లే ఇస్తారు, అక్కడే ఇస్తారు. అంబానీ గారు కూడా తిరుపతిలోనే ఇస్తారు తప్ప ఒక కాలనీ కానీ ఒక నగరం కానీ తీసుకుని ఇక్కడ గోశాల చేద్దామని ఆయనకు ఉండదు. తిరుపతిలో కిరీటాలు చేయిస్తారు. ఎంతసేపు అక్కడ ఫేమస్ గుడిలు, ఫేమస్ పూజారుల్ని మనం పట్టుకుంటాం. మంచిగా చెప్పేవాళ్ళు ఉంటే కఠినం, ఫేమస్ అవటానికి ప్రయత్నం చేయిస్తే అది బాగుంటుంది. నాయకులని తిట్టినా, నాయకులని నిందించినా, నాయకుల గురించి ఏదైనా మనం చెడ్డగా చెప్పినా, లేకపోతే ఏదైనా చేతబడి పూజలు చెప్పినా అటువంటి వాళ్ళకి మనం మక్కువ చూపుతాం. మనం వాటికి ఆకర్షితులం అవుతున్నాం, మంచికి అవ్వట్లేదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మన ఇంటి పక్కన ఉన్నటువంటి గోశాలలని మనమే కాపాడుకోవాలి. మనకి తెలిసినటువంటి వారు ప్రతి నెల అనేక అనేక మంచి విషయాలని ఈ మాధ్యమం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. మనము ఒక సేవని చేస్తే పాపం కాదండి, పుణ్యం. చూసి ఊరుకున్నామా మహాపాపం. కాబట్టి గోవుని దత్తత తీసుకుని ధనుస్సు రాశి వారు పోషించండి. ఇంతకన్నా మించి మీకు వేరే అవసరమే లేదు. మీకు సకల ప్రాణులని కూడా సంరక్షించేటువంటి గోమాత, సకల ప్రాణులకి కూడా ఆధారమైనటువంటి గోమాత గోవు బాగుంటే, గుడి బాగుంటే మనం బాగుంటాం. కాబట్టి మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి గుళ్ళని కాపాడండి, వాటికి మీరు సహాయం చేయండి. గుడికి వెళ్ళినప్పుడు అర్చకుడికి దక్షిణ ఇవ్వండి, హుండీలో వేయకండి అని నేను అన్ను. ఇంటి దగ్గర ఉన్న గుడిలో హుండీలో వేస్తే ఆ గుడి డెవలప్ అవుతుంది. తిరుపతి గుడిలో ఖర్చులు పెట్టుకుని, టికెట్లు పెట్టుకుని, శ్రమ పెట్టుకుని, స్టేటస్లు పెట్టుకుని గొప్పగా తిరుపతికి వెళ్ళామని అందరికీ చెప్పుకుని అక్కడే వేస్తే అదే డెవలప్ అవుతుంది. వారు చేసేటువంటి సేవలు డెవలప్ అవుతాయి. మనము కూడా మన కాలనీని, మన ఏరియాని, మన ప్రాంతాన్ని తిరుపతిని చేసుకోవచ్చు. చిన్న చిన్నగా మనమే ఒక్కొక్క అడుగు వేస్తూ ఉంటే. కాబట్టి ధర్మసేవని చెయ్యండి. ధనుస్సు రాశి వారు విజయవంతులు అవుతారు. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతీతి షష్టం కాత్యాయనీతి చ సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి చాష్టకం నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితాః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరములో సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు దేవీ నవరాత్రుల్ని మన శుభంకరి దేవస్థానంలో అత్యంత వైభవోపేతంగా మనం చేసుకుంటున్నాం. రెండవసారి అమ్మవారికి శతచండీ యాగాన్ని మనం చేస్తున్నాం. పోయిన సంవత్సరము ఎవరెవరైతే గనక ఈ శతచండీ యాగములో గోత్రనామాలను నమోదు చేసుకున్నారో వారందరూ కూడా ఈ సంవత్సరము మీ పేరును నమోదు చేసుకోండి. తప్పకుండా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ యొక్క చండీ యాగంలో పాల్గొనండి. శతచండీ యాగము అంటే వంద సార్లు దుర్గా సప్తశతి పదమూడు అధ్యాయాలని కూడా పూర్వాంగ ఉత్తరాంగ సహితంగా పారాయణ మరియు పదిసార్లు హోమాన్ని మనం చేయటం జరుగుతుంది. అందున నవరాత్రులు మనము, మన పిల్లలము, మన కుటుంబ సభ్యులు అందరము కూడా సఖ్యతతో ఉండాలి. ఎప్పుడూ కూడా అమ్మవారి అనుగ్రహం మనందరం మీద ఉండాలి అని ఈ శతచండీ యాగాన్ని చేస్తున్నాం. మీరందరూ గోత్రనామాలు నమోదు చేసుకోండి. దేవీ నవరాత్రులలో దేవాలయంలో జరిగేటువంటి అలంకరణ సేవలకి కూడా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుని తొమ్మిది రోజులు కూడా పది రోజులు కూడా వారి వారి సేవలని అందిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరము కూడా అందించండి. మీ యొక్క దివ్యమైనటువంటి సేవ ద్వారా మరింత గొప్పగా ఈ నవరాత్రుల్ని మనమందరము కలిసి చేసుకుందాం. రండి, అమ్మవారిని దర్శించండి, పూజలో పాల్గొనండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే.